ప్రజా పాఠశాల ఎడ్యుకేషనల్ సొసైటీ మరియు ప్రజా పాఠశాల ఎడ్యుకేషనల్ ట్రస్ట్ సంస్థలు కలిసి ప్రజా పాఠశాల విద్యా ట్రస్ట్ గా ఏర్పడ్డాయని పాఠశాల విద్యా trust chairman J Chalapathirao, manager Bhikshamaiah తెలిపారు. ఈ మేరకు సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రజా పాఠశాల సొసైటీ మరియు ట్రస్ట్ సభ్యులలో ఏర్పడిన మనస్పర్ధలను, వివాదాలను పరస్పర సుదీర్ఘ చర్చల అనంతరం తొలగించుకున్నామని తెలియజేశారు. ప్రజా పాఠశాలను ఐక్యంగా నిర్వహించాలని, సొసైటీ మరియు ట్రస్ట్ రిజిస్ట్రేషన్లను చట్టపరంగా రద్దు చేసుకోవాలని, పరస్పరంగా నడుస్తున్న కేసులను ఉపసంహరించుకోవాలని, స్థిర చరాస్తులను నూతనంగా ఏర్పడిన ప్రజా పాఠశాల విద్యా ట్రస్ట్ పేరున బదిలీ చేయాలని ఏకగ్రీవంగా తీర్మానించారు. ఈ విద్యా సంవత్సరం నుండి ప్రజా పాఠశాలలో ఒకటి నుండి ఏడవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో డిజిటల్ క్లాసులు జరుగుతాయని, అధునాతన ఉన్నత ప్రమాణాలతో సుశిక్షితులైన అనుభవం కలిగినటువంటి అధ్యాపకులతో అత్యంత తక్కువ ఫీజులతో విద్యను అందిస్తున్నామని తెలియజేశారు.
అలా ఇంతకుముందు సొసైటీగా ఉండేది. మాకు ప్రజా పాఠశాల సొసైటీకి దాంతోపాటు భిక్షమయ్య గారికి మధ్యన విభేదాలతోని ఆయన ట్రస్ట్ ఏర్పరిచారు. మేము సొసైటీ నడిపేవాళ్ళం. ఈ రెండింటిని మెర్జ్ చేయాలనేటువంటి అభిప్రాయానికి వచ్చాం. ఈ రెండింటిని మెర్జ్ చేశాము. Thirteen seven two thousand three ఈ రెండు కూడా మెర్జ్ అయింది. ఇప్పుడు ప్రజా పాఠశాల విద్యా ట్రస్ట్గా ఒక కొత్త ట్రస్ట్గా పరిచయం అవుతున్నది. Computer centre, Ambedkar knowledge centre అనేది ఈ మధ్యనే స్టార్ట్ చేశాం. దాంతోపాటు ప్రజా పాఠశాల పాత స్కూల్నే కొంత మోడర్నైజ్ చేసి కొత్త తరహా నడిపించాలనేటువంటి పద్ధతిలో దాన్ని కూడా వచ్చే అకాడమిక్ ఇయర్ మేము స్టార్ట్ చేయబోతున్నాం. అందుకొరకు ఇప్పటి నుండి ప్రజా పాఠశాల సొసైటీ అనే పేరు మీద కాకుండా ప్రజా పాఠశాల విద్యా ట్రస్టుగా ఇది ఉంటుంది. ఒక పదమూడు మంది సభ్యులతోని ఈ ట్రస్ట్ రిజిస్ట్రేషన్కు నేడే వెళ్తున్నది. అందువల్ల ఒక కొత్త ఆలోచనలతోనే దీన్ని నడపాలనేటువంటి ప్రయత్నం ఉన్నది. Godavarikhani centre working class centre, ముఖ్యంగా పేద ప్రజల సెంటరు. ఈ పేద ప్రజల సెంటర్కు తగ్గట్టుగా ఈ కంప్యూటర్ సెంటర్ను, ఈ పాఠశాలను ఇతర ఇలా కమర్షియలైజేషన్ అయినటువంటి పరిస్థితిలో గతంలాగా పూర్తిగా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేటువంటి పద్ధతిలో కాకుండా కొంత nominal or minimum maintenance aspect, కొంత ఫీజు పెట్టి ఇతర కంట్రిబ్యూషన్స్తోని ఇతరుల సహకారంతో ఇంగ్లీష్ మీడియం స్కూల్ నడపాలనేది, స్కిల్ సెంటర్గా నాలెడ్జ్ సెంటర్ నడపాలనేటువంటిది నిర్ణయానికి రావడం జరిగింది.
Nominal English medium విద్యా ట్రస్ట్ నిర్వహించడంలో, నడపటంలో, నిర్వహణలో మేము ఐక్యంగా నిర్వహిస్తాం, ఐక్యంగా ఉన్నాం. ప్రజా పాఠశాలలో ఏర్పడినటువంటి సమస్యలన్నింటినీ సుదీర్ఘ చర్చల ద్వారా పరిష్కరించుకున్నాం. ఆ సందర్భంగా నడుస్తున్నటువంటి పరస్పర కేసులను ఉపసంహరించుకోవాలని తీర్మానించుకున్నాం. మేము రిజిస్టర్ అయినటువంటి సంస్థలైనటువంటి మా ప్రజా పాఠశాల ఎడ్యుకేషనల్ సొసైటీని కానీ, ప్రజా పాఠశాల ఎడ్యుకేషన్ ట్రస్ట్ని కానీ రద్దు చేసుకొని ప్రజా పాఠశాల విద్యా ట్రస్టును కొత్తగా రిజిస్టర్ చేయాలని తీర్మానించుకున్నాం. ఈ కొత్త ట్రస్ట్ పేరుతోటే ఆ రెండు సంస్థల పేర్లో ఉన్నటువంటి స్థిర చరాస్తులను బదిలీ చేయాలని నిర్ణయించుకున్నాం. ఆ విధంగా మీరందరికీ గుర్తుంటే లేదా ఇప్పటికి కూడా చరిత్రలో ఒక ట్రేడ్ యూనియన్ నాయకులు ఒక పాఠశాలను నిర్వహించేది భారతదేశంలో ఛత్తీస్గఢ ఛత్తీస్గఢ్ శంకర్ గుహ నియోగి తర్వాత గోదావరిఖనిలో మేమే అది పెట్టాం ఆనాడు ఐఎఫ్టి నాయకత్వంలో. ఈనాడు ఈనాడు తిరిగి మళ్ళీ కార్మిక ఉద్యమంలో, కార్మిక విప్లవ ఉద్యమాల్లో ఉండేటువంటి కొత్త ఒరవడిని మేము సృష్టిస్తున్నాం. తిట్టుకోకుండా, కొట్టుకోకుండా, సంపుకోకుండా, ఒకరిపై ఒకరు ముఖం చూసుకొని చూసుకునేటువంటి ఆరోపణలు చేసుకోకుండా సుదీర్ఘకాలం చర్చించుకున్నాం. ప్రజాకోణం ప్రజాకోణం ప్రజలే మనకు, ఆ ప్రజల సేవ చేయాలనేటువంటి లక్ష్యమే మనకు ప్రధానం కనుక మనం ఐక్యం కావాలి అనేటువంటి ఆలోచనకు వచ్చి ఈ దేశ, ఈ రాష్ట్ర లేక ఉమ్మడి రాష్ట్ర కార్మిక వర్గానికి ఒక ఐక్యత పిలుపును ఎలా చేయొచ్చో మేము నిరూపించదలుచుకున్నాం, నిరూపించాం ఇప్పుడు మీ ద్వారా. సో అందుకని మిత్రులందరినీ కోరేది, ప్రజా పాఠశాల విద్యా ట్రస్ట్ సందర్శించండి. అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు ఇప్పటికే పదిహేను సిస్టమ్స్ తోటి మేమేదో నడుస్తుందా ఎలా అని అనుకున్నాం. కానీ ప్రతిరోజు పది మంది, ఇరవై మంది, ముప్పై మంది రోజు దరఖాస్తులు వస్తున్నాయి. ఒక రోజుకు మేము నూట ఇరవై మందికి ట్రైనింగ్ ఇవ్వచ్చు. ఒక రోజుకు మేము పదిహేను సిస్టమ్స్తో నూట ఇరవై మందికి ట్రైనింగ్ ఇవ్వచ్చు. ఆ విధంగా ఈరోజు ఇంకా సమ్మర్ రేపు రాబోతా ఉంది. ఇంకా ఎక్కువ మంది మా ఇన్స్టిట్యూట్లో జాయిన్ కాబో జాయిన్ అవుతామని తెలియజేస్తున్నారు. అన్ని పాఠశాలలకు కూడా కోరుతున్నాం, మీ విద్యార్థులను మాకు పంపించండి. సమ్మర్ వస్తుంది, ఉత్తగా సమ్మర్ కా పిల్లలు ఆగమాగం అయిపోతారు. వద్దు, మేము ఫ్రీగా నేర్పిస్తాం, మేము కంప్యూటర్ బేసిక్స్ నేర్పిస్తాం, మా పాఠశాలకు పంపించండి. Already it has started, last month నుంచి స్టార్ట్ అయింది. ఫస్ట్ బ్యాచ్ ఎగ్జామినేషన్ రేపే ఉంది. మేము స్కిల్ సెంట్రల్ గవర్నమెంట్ రికగ్నైజ్ చేసినటువంటి skill development corporation skill development corporation certificate అందిస్తాం. మేము ఐఎస్ఐ సర్టిఫికెట్ అందిస్తాం. మేము స్టేట్ గవర్నమెంట్ ఉన్నటువంటి soft skill certificate, recognized certificates అందిస్తాం.
విలేకరుల సమావేశంలో రాజయ్య, రామయ్య, why Yakaiah, Naresh, Kiran, Srinivas, Satyanarayana Reddy, Kranti, Kiran, Lakshmanamurthy, Ramulu, Arun తదితరులు పాల్గొన్నారు.